అలాగే లావాదేవీలు, హత్య చేసిన వాళ్ళు అడ్వాన్స్ తీసుకున్నారు, హత్య చేపించిన వాళ్ళు డబ్బులు ఇచ్చారు అని సాక్ష్యాలు బయటపెట్టింది సిబిఐ. ఇన్ని సాక్ష్యాలు ఉండి కూడా ఈరోజు అవినాష్ రెడ్డి అనేవాడు ఇంకా బయటే తిరుగుతున్నాడు యథేచ్ఛగా. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా అవినాష్ రెడ్డి హంతకుడని తెలిసి కూడా కాపాడుతూ వచ్చాడు. ఇది అన్యాయం కాకపోతే ఇంకేమిటి? ఐదు సంవత్సరాలుగా అవినాష్ రెడ్డిని కాపాడటం ఒక ఎత్తైతే ఈ రోజు మళ్ళీ అదే హంతకులకు మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చారు. అంటే మళ్ళీ హంతకులు చేసిన వాళ్ళే, హత్య చేసిన వాళ్ళే, హత్య చేపించిన వాళ్ళే మళ్ళీ ఎంపీలు కావాలి, మళ్ళీ వాళ్ళకే అధికారం ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళు తప్పించుకుని తిరగాలి, ఇలాంటి వాళ్ళే మళ్ళీ చట్టసభలకు వెళ్ళాలి. ఇదే నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నది. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ధైర్యం చేసి నిలబడింది అంటే ఎందుకు? ఎందుకంటే హంతకులు మళ్ళీ గెలవకూడదు కాబట్టి, హంతకులు చట్టసభలకు వెళ్ళకూడదు కాబట్టి. అందుకే చెప్తున్నా, రాజశేఖర రెడ్డి బిడ్డగా మీరు ఆశీర్వదించండి, న్యాయాన్ని మీరు గెలిపించండి. మళ్ళీ చెప్తున్నాం, ఒక వైపేమో రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది, ఇంకొక వైపేమో రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన సిబిఐ నిందితుడిగా చేర్చిన అవినాష్ రెడ్డి ఉన్నాడు. మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా కావాలో లేకపోతే నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డి ఎంపీగా కావాలో నిర్ణేతలు మీలే. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బుంది. మీరే నిర్ణేతలు. ఎవరికి న్యాయం చేస్తారో, వివేకానంద రెడ్డి గారి ఆత్మకు మీరు శాంతి కలిగిస్తారో లేదో నిర్ణేతలు మీరే. కానీ నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా చెప్తున్నా, రాజశేఖర రెడ్డి బిడ్డను నేను. నా గుండెలో నిజాయితీ ఉంది, మీకు సేవ చేయాలి అన్న తపన ఉంది. మీరు ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీ మధ్య ఉన్నారో, వివేకానంద రెడ్డి గారు మీ మధ్య ఉన్నారో, ఎలాగైతే వాళ్ళు మీకు నమ్మకంగా సేవ చేశారో, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నీకు మా మీకు మాటిస్తున్నా, రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది, మీకు అందుబాటులో ఉంటుంది. రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి, మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. హస్తం గుర్తు, కాంగ్రెస్ గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారిని దీవించినట్టు నన్ను ఆశీర్వదించండి. మీ బిడ్డగా మిగిలిపోతా, మీకు సేవ చేసుకునే భాగ్యం ఇమ్మని మరొకసారి పేరు పేరున మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా గుర్తు మర్చిపోకండి, హస్తం గుర్తు తల్లి, అన్నా హస్తం గుర్తు. రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి, న్యాయాన్ని గెలిపించండి, హంతకులకు ఓటేయకండి.